శుభకార్యాలకు పూజార్ల కోసం వెతుకుతున్నారా? ఇక నుండి అవసరం లేదు. పూజారీస్.com లో అతి తక్కువ ధరలకే పూజార్లను ముందే బుక్ చేసుకోండి. వెంటనే కాల్ చేయండి.
నమస్కారం. మార్గశిర శుద్ధ ఏకాదశి గీతా జయంతిగా చెప్పుకుంటున్నాం. ముక్కోటి ఏకాదశిగా ప్రాచుర్యంలో ఉంది. అయితే mukkoti ekadashi, vaikuntha ekadashi, ఆ రోజే గీతా జయంతి, ఆ రోజే సముద్ర మథనం జరిగిందని, శివుడు హాలాహలం తీసుకున్నాడని, భగవద్గీతని భగవానుడు అర్జునుడికి బోధించాడని చెప్తాం. అయితే ఈ రోజున గీతా జయంతిని ఎట్లా జరుపుకుంటామో అలాగే ఉత్తర ద్వార దర్శనం చేస్తాం. భగవంతుణ్ణి ఉత్తర ద్వారం నుంచి దర్శించడం. ప్రతి దేవాలయంలోనూ ఉత్తర ద్వార దర్శనం ప్రత్యేకంగా స్వామిని ఉత్తర ద్వారం వైపు వేంచేపు చేసి భక్తులకి దర్శనం ఇప్పిస్తారు. అయితే ఈ వైకుంఠం ఏకాదశి, ఈ mukkoti ekadashi ఎందుకు వస్తుందంటే, ఈ రోజున భగవంతుడైనటువంటి విష్ణుమూర్తి ముక్కోటి దేవతలతోటి 3 కోట్ల దేవతలతో కలిసి భూలోకానికి వ్యాహ్యాళికి వస్తాడని, భూమి మీద ఉన్న ప్రతి ప్రాణిని తన కంటితోటి చూస్తాడని, అంటే 3 కోట్ల దేవతల నేత్రాలతోటి తను చూసినట్టుగా చూస్తాడని, ఈ ఒక్క రోజున ప్రతి ప్రాణిని కరుణిస్తాడని చెప్తారు. ఇప్పుడు ఇలాంటి రోజున ఇదివరకటి కాలంలో అంటే నేరుడు ముందరేడు కూడా చక్కగా మనం అన్ని రకాల దేవాలయాలకి వెళ్ళి ఎవరికి అందుబాటులో ఉన్న దేవాలయంలో ఉత్తర ద్వార దర్శనం చేసాం. అయితే ఏకాదశి నాడు ఏం చేయాలి? ఏకాదశి నాడు ఏం చేస్తాం? అన్ని ఏకాదశులు సంవత్సరంలో 24 ఏకాదశులు వస్తాయి, నెలకి 2 చొప్పున. ఇప్పుడు ఈ ధనుర్సులో సంక్రమణం చెందిన సూర్యుడు మకరంలోకి ప్రవేశించే లోపల ఆ మార్గంలో, సూర్యుని మార్గంలో వచ్చే ఏకాదశి చాలా ప్రత్యేకమైనది. ధనుర్మాసంలో వచ్చే ఏకాదశి అత్యంత పవిత్రమైన ఏకాదశిగా చెప్పబడుతుంది. ఇక్కడి నుంచి మళ్ళీ ఇది సంక్రమణం చెందాక మనం ఉత్తరాయణంలోకి ప్రవేశించేస్తాం కదా. పవిత్ర ఉత్తరాయణ కాలానికి ముందొచ్చే పరమ పవిత్ర శుక్ల ఏకాదశిని గురించి 2 వాక్యాల్లో ఏం చెప్తారంటే, ఈ మురాసురుడు అనే ఒక రాక్షసుణ్ణి ఈ సమయంలో విష్ణువు సంహరించాడు. అయితే ఈ ముర అనేవాడు బియ్యంలో ప్రవేశించి ఉంటాడట. బియ్యంలో ప్రవేశించిన ముర బద్ధకాన్ని, మందబుద్ధిని, భగవత్ చింతనని తగ్గించే రకంగాను ప్రవర్తన కలగజేస్తాడు. అంచేత ఏకాదశి నాడు సాధారణ ఏకాదశిలో ఎలా చేసుకున్నా చేసుకోలేకపోయినా ఈ పవిత్ర mukkoti ekadashi నాడు మాత్రము బియ్యం తినకూడదు. అన్నానికి భిన్నమైన పదార్థమే తినాలి. బియ్యంలోనే ఉంటాడు ముర. అందుచేత ఈ రోజున ఆహారం తీసుకోకుండా ఏకాదశి నాటి ముందు నాటి రాత్రి కూడా, దశమి నాడు ఉదయం భోజనం చేయొచ్చు, దశమి నాటి రాత్రి ఫలహారము లేదా అల్పాహారము స్వీకరించి ఈ mukkoti ekadashi నాడు తులసి తీర్థం సాధ్యమైనంత లిక్విడ్ డైటే, తీసుకుని మరునాడు ఆ రాత్రి జపము, ధ్యానము, తపము లాంటివి పగలలా చేసుకుని, అంటే భగవద్ధ్యానంలో పొద్దున్న పూజ చేసుకుంటాం, తర్వాత కూడా ఇతరులతో పోట్లాడాలు మాట్లాడాలు లాంటి వ్యవహారాలకు జోలికి పోకుండా భగవద్ధ్యానంలోనే ఉండి రాత్రికి జాగరణ చేసి మర్నాడు ఉదయం ద్వాదశి పారణ చేయాలని నియమం. అయితే ఈ ద్వాదశి పారణ అతిథి లేకుండా పారణ చేయకూడదు. ఏకాదశి నాడు తులసి తీర్థాన్ని తప్పక స్వీకరించాలి. తులసి వల్ల భగవంతుడు మన లోపలికి ప్రవేశించిన భావన కలుగుతుంది, ఆరోగ్యం చేకూరుతుంది. ప్రధానమైన కథ, ప్రధానమైన విషయం ఆరోగ్యమే. అయితే ఇప్పుడు చేయగలమా లేదా, అన్నానికి భిన్నంగా ఏం తినాలంటే ఎవరికి అందుబాటులో ఉన్నది వాళ్ళు, ఎవరికి అవకాశం ఉన్నది వాళ్ళు, ఆ రకంగా ఈ ముక్కోటి ఏకాదశిని జరుపుకోవాలి. అయితే ఉపవాసం ఉండలేని వారు వృద్ధులు, బాలురు, తర్వాత గర్భిణులు, వీళ్ళంతా కొద్దిగా ఎక్కువ ఆహారాన్ని 4-5 సార్లుగా ఆహారం తీసుకున్న అన్నం తినకుండా ఉండగలిగే వ్యవహారం చూసుకోగలిగితే మంచిది. అలా కాదండి పిల్లలు కదా అని అంటే వాళ్ళ కోసం ఒక దండం పెట్టడము, ఇంకా భోజనాలు వడ్డించేసుకోవటమే. అయితే ఈ రోజున ఏం చేస్తాము, దేవాలయానికి వెళ్ళి ఉత్తర ద్వార దర్శనం చేయాలి. ద్వార దర్శనం చేయకపోతే పర్వాలేదండి, మనం ఉత్తర ద్వార దర్శనం చేస్తున్న భావనతోటి భగవత్ ప్రార్థన చేసుకున్నా సరిపోతుంది. అన్ని దేవాలయాల వాళ్ళు చక్కగా టీవీలో వస్తాయి కదా, నేను మళ్ళీ చెప్తున్నానండి, అందుకనే రెండోసారి ఎందుకు చెప్తున్నారు, ముందు చెప్పారు కదా అని అడగండి. ఎందుకు చెప్తున్నానంటే దేవాలయాల కోసం ప్రయత్నం చేయకండి. అందుబాటులో ఉండి జనం తక్కువ ఉన్న ఆలయానికి వెళ్ళే అవకాశం ఉంటే మహత్తరం మంచిది. లేనప్పుడు ఎక్కువ మంది జన సామర్థ్యం ఉన్న చోట, సమర్థంగా ఉండే చోటకి వెళ్ళబోకండి. కనీసం ఈసారి ఇలా చేశాను ఆయన, వచ్చే సంవత్సరమైనా మేము చక్కగా అన్ని దేవాలయాల్లోకి వెళ్ళి దర్శనం చేసే అవకాశాన్ని మాకు లభింపజేయమని భగవత్ ప్రార్థన చక్కగా చేయండి. ఈ రోజునే గీతా జయంతి కాబట్టి మనం గీతా పుస్తకాలు తీసుకోవటం, గీతాయజ్ఞ ప్రారంభం చేసుకోవచ్చు. చక్కగా 2-3 పుస్తకాలు ఏమైనా తెప్పించుకుని ఎవరికైనా గీత చదువుకోండి అని పుస్తక దానం చేయటం కూడా అమోఘమైన ఫలితాన్ని ఇస్తుంది. ఏకాదశి నాడు బంగారము, వెండి చాలా వస్తువులు దానాలకు చెప్తారండి. అవన్నీ చేయగలిగితే చేయగలగటం, చేయలేని వారు గీతని చదవండి అని ప్రబోధించే 2 మంచి వాక్యాలైనా ఇతరులకి చెప్పండి, అది కూడా దానం కిందకే వస్తుంది. ద్వాదశి పారణ అనగానే రకరకాల ప్రశ్నలు ఉద్భవిస్తాయండి, ఏం చేయాలి, ఎలా చేయాలి అని. ద్వాదశి వేళ దాటకుండా భోజనం చేయాలి. వర్జ్య పదార్థాలైన ఉల్లి, వెల్లుల్లి లాంటివి వంటకి వాడకూడదు. ఆ రోజున ఎవరైనా ఒక అతిథిని పిలిచి అతిథితోటి భోజనం చేయటం చాలా ఉపయుక్తమైంది, మంచి మంచి సంగతి అని చెప్తారు. అయితే ఇవాళ రేపు మనం ఎవరిని పిలవలేకపోతాం కాబట్టి ఎవరికైనా ఒక బ్రాహ్మణుడు కానీ, మన చుట్టుపక్కల దేవాలయాల్లో ఉన్న ఒక పురోహితుడి కోసం కానీ, లేకపోతే పురోహితుడు కాదు పూజారుల కోసం కానీ, ఎవరి కోసమైనా మోయన ఇవ్వటం, స్వయం పాకం ఇవ్వటం. వెళ్ళి ఇవ్వలేకపోతాం, పొద్దున్నే కుదరదు, వాళ్ళ కోసమని ఒక ప్యాక్ చేసి పక్కన పెట్టుకోండి. బియ్యము, తర్వాత చింతపండు, మిరపకాయలు, ఒక బెల్లము, కందపిలక అట్లా ఇస్తారు. ఎవరిళ్లల్లో పద్ధతి ప్రకారం వాళ్ళు చేసుకోవచ్చండి. ఇదే నియమం నేను చెప్పినట్టుగానే చేయాలని ఏం లేదు. బియ్యంతో పాటు పెసరపప్పు ఇచ్చే విధానం కూడా ఉంటుంది. ఈ వస్తువులన్నింటినీ ఒక ఏర్పాటుగా చేసుకుని ఒక కవర్లో పెట్టుకుని దేవుడి దగ్గరే పక్కన ఇది బ్రాహ్మడికి లేదా ఇది ఫలానా వాళ్ళకి, మీరు అబ్బాయి నేను బ్రాహ్మలకి ఇవ్వనండి, ఎవరికైనా దానం చేస్తాను కావాల్సిన వాళ్ళకంటే లక్షణంగా చేయండి, ఏమీ తప్పులేదు. అన్నార్థులు అవసరమంలో ఉన్న వాళ్ళకి ఎవరికైనా దానంగా ఇవ్వచ్చు. ఏకాదశి వ్రతం పేరు పెట్టుకుని చక్కగా ఒక కవరు ఏర్పరిచి పక్కన పెట్టుకోండి. ఎవరికైనా అందుబాటులో ఉన్న వాళ్ళకి ఇచ్చి భోజనం చేస్తామంటే మహత్తరమైన సంగతి, చక్కగా చేసుకోవచ్చు చేయగలిగితే. అలా చేయలేము మేము బ్రాహ్మలకే ఇవ్వదలుచుకున్నామంటే అలాగే ఇచ్చుకోవచ్చు. భోజనం చేసేసేయండి. తాంబూలం మనం ఇవి పెడతాం కదా, ఎవరికైతే ఇస్తున్నామో వాళ్ళకే దక్షిణ తాంబూలాదులు ఇవ్వటం మన విధానం, మనకి ఇది సాంప్రదాయంగా ఉంది కాబట్టి ఓ తమలపాకులు ఒక 2 వక్కలు దాంట్లో పెట్టి కొంత అమౌంట్ మీరు ఏదైనా దక్షిణ ఇవ్వదలుచుకుంటే పెద్దదిగా దక్షిణ కనపడేంత విరివిగా దక్షిణ ఇవ్వదలుచుకున్నా మీ ఇష్టం, లేకపోయినా ఒక 11 రూపాయల దక్షిణని ఆ ఎవరికి ఇస్తున్నామో ఈ వస్తువుల్ని వాళ్ళకి సమర్పించి భగవంతుడికి సమర్పిస్తున్న భావనతోటి భగవంతుడికే భోజనం పెట్టాం. మనకు అతిథుల్ని పిలుచుకునే అవకాశం లేదు, మనమే ఉన్నాం. అలా అప్పుడు ఇట్లా చెయ్యొచ్చు, ఏ తప్పు లేదండి. చాలా పురాణాల్లో ఈ మాట చెప్పబడింది. ఆ సమయంలో ఎవ్వరు వచ్చినా వాళ్ళకి అన్నం పెట్టచ్చు, భగవంతుడికి పెట్టినట్టే శ్రద్ధగా భక్తిగా చేసుకోవటమే. ఇందులో అదేదో చాలా విశేషంగా చేయాలి అని అనుకోకండి. ఉపవాస నియమం. ఈ ఉపవాసంలో మనం చాలాసార్లు చెప్పుకున్నాం, దుర్భాషలు ఆడకూడదు, ఇతరుల నింద పనికిరాదు. ఎలాగ మనం మన మన గొప్ప చెప్పుకోకూడదు, ఇతరుల నింద చేయకూడదు. సాధ్యమైనంత దుర్భాషలు ఆడకుండా, పోట్లాటలకి దిగకుండా జాగ్రత్తగా చక్కగా రోజుని తీసుకెళ్ళిపోవాలి. ఒక్కరోజు ఇంతకి, రేపు ఒక్క రోజే కదా, ఆ ఒక్క రోజుని ప్రశాంతంగా మనం కూడా ఎవరితో పోట్లాడకుండా మాట్లాడకుండా ఉంటే ప్రశాంతంగా ఉంటుంది. చక్కగా ఏదైనా గీత పుస్తకం కనుక మనకి భగవద్గీత ఉంటే పుస్తకం తెరిచి చక్కగా చదువుకోండి. విష్ణు సహస్రనామ పారాయణ చేయొచ్చు, అది కూడా విశేషమైన ఫలితాన్ని ఇస్తుంది. సహస్రనామం చేసేటప్పుడు లక్ష్మీ అష్టోత్తరం విధిగా సహస్రనామం 11 సార్లు చేసేవాళ్ళు కూడా ఉంటారు. ఒక్క మాటైనా లక్ష్మీ అష్టోత్తరాన్ని చదువుకుని అప్పుడు సహస్రనామాన్ని కూడా చేసుకోవచ్చు. అంత పెద్దవి చేయలేము అంటే కృష్ణాష్టకం లాంటి చిన్నవైనా చేసుకోవచ్చు. మార్గశిర మాసం ఇప్పుడు తాలూ కృష్ణుడి యొక్క స్మరణ ఈ నెలలో చాలా విశేషమైన ఫలితాన్ని ఇస్తుంది. పెద్ద ఎత్తున చేయలేకపోయినా ఈరోజు ఒక మంచి రోజు, పర్వదినం, సంవత్సరానికి ఒక్కసారి వచ్చే అమోఘమైన పర్వము కాబట్టి ఈ రోజున నేను ఇలాంటి సత్ప్రవర్తన చక్కని పద్ధతి కలిగి ఉంటాను అన్న భావనతోటి మీకు చేతనైనంత ఉపవాసము, చేతనైనంత ధ్యానము, దానము కూడా చేసుకోండి. దానివల్ల విశేషమైన ఫలితం కంటే భగవంతుడు మనకి మెచ్చి ఇచ్చే మనకి కావలసిన ఫలితం తప్పకుండా దొరుకుతుంది. ఈ రకంగా మనం ముక్కోటి ఏకాదశిని చక్కగా ముందుకు తీసుకెళ్దాం. భాగవత కథ సుధ ఎలాగో వస్తుంది, భాగవత కథ వినండి, ముక్కోటి ఏకాదశిని గురించి విని మీ వీలు వెంబడి వ్రతాన్ని చేసుకోండి. నమస్కారం.